Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ యాజ్ యూజువల్గానే టీ అయితే పెట్టేశాను. ఇంకా ఇవాళ ఇడ్లీ పెట్టాను, అలాగే రైస్ పిల్లల కోసం ఇవాళ లంచ్ బాక్స్లోకి నేనైతే పాలక్ రైస్ అయితే చేస్తున్నానండి. యాక్చువల్గా విష్ణు పాలకూర వేపుడు అడిగాడు. సో పాలకూర వేపుడులాగా చేసి రైస్ అందులో కలిపేస్తానమాట. సో సింపుల్గా. ఇంకా అదేంటంటే పిల్లల కోసమే పాలక్ రైసు. ఇంకా ఇంట్లో మాకైతే ఇవాళ టమాటా పప్పు, అలాగే మా వారికి ఏంటంటే ఆమ్లెట్ వేసే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే వేడి నీళ్ళు పెట్టేసి రైస్ అయితే ఉడికిపోయింది. టైం మేనేజ్మెంట్ గురించి వీడియో చేయండి అక్క, అలాగే వీక్లీ మీల్ ప్లాన్ గురించి వీడియో చేయండి, ఇట్లా చాలా అడుగుతున్నారు. చేస్తానండి, కొంచెం కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకే డిలే అవుతుంది. యాక్చువల్గా నేను కూడా చాలా రోజుల నుంచి చేద్దాం అనుకుంటున్నాను, వీక్కి కావాల్సిన ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి. సో చేస్తా. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ నేను టమాటా పప్పు వండేస్తున్నాను. సో టైం లేనప్పుడు ఇలాగా సింగిల్ పాట్ పప్పు అనమాట. ఫస్టే పోపు పెట్టేసుకున్నాను, ఆవాలు, మెంతులు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు. పోపు అంతా వేగిన తర్వాత ఉల్లిపాయ, అలాగే టమాటో, ఇంకా కందిపప్పు అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేస్తాను అనమాట. నేను పచ్చిమిర్చి వేయను టమాటా పప్పులో, కారం చాలా బాగుంటుందండి. మామూలు కారం, పసుపు కారం వేస్తాను, ఉప్పు లాస్ట్లో వేసుకుంటాను, స్టార్టింగ్ వేయను, ఎందుకంటే ఉప్పు కానీ చింతపండు కానీ వేస్తే పప్పు ఉడకదు అని చెప్పి. చింతపండు లాస్ట్లో చింతపండు రసం అయితే వేస్తాను అనమాట. సో ఇంకా మూత పెట్టేశాను, ఒక త్రీ విజిల్స్కి పప్పు అయితే ఉడికిపోద్ది. ఇంకా పిల్లల కోసం అయితే చెప్పాను కదా, పాలకూర ఫ్రై లాగా చేసి అందులో రైస్ అయితే కలిపేస్తాను. పాలకూర ఎంతో అవదు, ఇక్కడేమో నేను దాదాపు ఒక సెవెన్ ఏడు కట్టలు తీసుకున్నాను, కానీ అదంతా ఉడికేసరికి ఇంత కొంచెం అవుతుంది. సో పిల్లల వరకు సరిపోద్దులే అని చెప్పేసి ఇంకా అది పిల్లల కోసం మాత్రమే. ఇక్కడ రెండు రకాలుగా చేయొచ్చు. పాలకూరని ఫస్ట్ కొంచెం బాయిల్ చేసేసి ఆ వాటర్ తీసి పేస్ట్ లాగా చేసి కూడా చేయొచ్చు, కానీ ఇప్పుడు నాకు అంత టైం లేదు, అందుకని జస్ట్ వేపుడులాగా చేసి రైస్ కలిపేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ పోపు అయితే ఏం పెట్టుకోవట్లేదు, ఇంకా కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి పాలకూరకి. పాలక్ ఏంటంటే కొంచెం ఒక స్మెల్ వస్తుంది, సో ఆ స్మెల్ని బ్యాలెన్స్ చేయాలి అంటే వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ అయితే దంచి పెట్టుకున్న వెల్లుల్లి సారీ వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి పాలకూర కట్ చేసి పెట్టుకున్న పాలకూర. ఇక్కడ మీ ఇష్టం, మీరు ఉడికించి పేస్ట్ లాగా కూడా చేయొచ్చు, లేదు అనుకుంటే ఇలా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. సో కొంచెం సాల్ట్ అయితే వేసేసాను, పసుపు కూడా వేయాలి, మర్చిపోయాను యాక్చువల్గా, తర్వాత వేసాను పసుపు. కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసేస్తే మూత పెట్టకపోయినా సరే చాలా వాటర్ వచ్చేస్తుంది. సో ఇదిగోండి మొత్తం అంతా కూడా ఇలా బాగా ఇంకిపోయిన తర్వాత కొంచెం బాగా కలిపేసుకొని ఇక్కడ మీరు సీజనింగ్ అనేది మీ ఇష్టం అండి. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయ వేసాను కదా, కారం ఒకటే వేస్తున్నాను.
మీ దగ్గర మిక్స్డ్ హర్బ్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర అయిపోయాయి అందుకే వేయట్లేదు. అందుకని మామూలు కారం ఉంటుంది కదా, సో ఆ కారం అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఇలా రైస్ మీద వేసేసి ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ కనుక పిండేస్తే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఆ విష్ణు కొంచెం జలుబు ఉంది, ఇదేంటంటే గార్లిక్ ఫ్లేవర్ తోటి కొంచెం పుల్లగా ఆ పాలకూర టేస్ట్ అంతా చాలా బాగుంటుంది అనమాట. రైస్ పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి ఏంటంటే ఇలా పప్పు కూరలు కలిపి పెడితే అస్సలు తినట్లేదండి. పెద్ద బాబు అయినా ఏమో కానీ మా చిన్నోడైతే అస్సలు తినడనమాట. సో నాకు బెంగంతా వాడి గురించే. అందుకే ఎప్పుడు మ్యాక్సిమం ఇంట్లో కనీసం మా వారిని కూడా నేను పెద్దగా ఏం రెసిపీ తింటారు అని అడగను, కానీ మా విష్ణువుని మాత్రం అడుగుతాను, నీకేం కావాలరా బాబు అని చెప్పి. ఎందుకంటే అస్సలు తినడు వాడు. వాడు ఏంటంటే పాలకూర ఇలా తినేస్తానమ్మా అన్నాడు, అందుకని ఇంక ఇలా పాలకూర రైస్ లాగా చేసేసాను అనమాట. ఆ తర్వాత ఇంకా విష్ణుకి కొంచెం జలుబు ఉంది, ప్లస్ జలుబు ఉంటే చెవు నొప్పి వస్తుంది. సో చెవు నొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ అయితే వేస్తూ ఉన్నాను. స్కూల్ అంటే ఇంకా ఆటో రాలేదు. నిన్నైతే స్కూల్కే పంపించానండి. ఈ స్కూల్కి తిని పంపించే అసలు టైమే ఉండట్లేదు అనమాట. మరీ సెవెన్ ట్వంటీకే ఆటో వచ్చేస్తుంది. వాళ్ళు కంగారు కంగారుగా టిఫిన్ తినడము, ఇంకా నేను కూడా కంగారు కంగారుగా బాక్స్ పెట్టడము. నిన్నైతే స్కూల్లో వేసుకున్నాడు పాపం ట్యాబ్లెట్ అయితే, వాళ్ళ టీచర్ వేశారట. సో ఇంకా వాడికైతే ఇంకా ట్యాబ్లెట్ వేసేసి లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసాను. ఆ తర్వాత ఇంకా ఆటో వస్తే ఇంక వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంక ఈ లోపల ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. త్రీ విజిల్స్కి బాగా ఉడికిపోద్ది కదా. ఆ తర్వాత ఒకసారి పప్పులో కాస్త ఉప్పు వేసేసి బాగా మెదిపేసి చింతపండు రసం అయితే వేసేసాను. అంతే అనమాట. సో పప్పు కొంచెం బాగా ఉడికిన తర్వాత బాక్స్లోకి అయితే తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి పప్పు. మనకి టైం ఉండి లాస్ట్లో పోపు పెట్టుకున్నా బాగుంటుంది. అలా కాకుండా స్టార్టింగే అంటే మనం మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ముందే పోపు పెట్టుకొని పప్పు ఉడకబెట్టుకున్నాం కదా అందులో వేసి, దానివల్ల ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మనకి ఇంకొంచెం ఆ పోపు స్మెల్ కావాలి అనుకుంటే కొంచెం నెయ్యితోటి ఇంకొంచెం ఆవాలు, ఎండుమిర్చి ఆ పోపు అనేది పెట్టుకొని మళ్ళీ వేసుకున్న పప్పులో చాలా బాగుంటుంది. సో ఇంక నేనైతే సింపుల్గా సింగిల్ పాట్ పప్పు అనమాట అది, అలా చేసేసా. ఇంకా ఆనియన్స్ వేసేసి ఆమ్లెట్ లాగా చేశాను. యాక్చువల్గా ఇవాళ నేను దొండకాయ bendifry కూడా చేశాను, కాకపోతే అది మధ్యాహ్నం చేసుకున్నాము నాకు మామయ్యకి. మార్నింగ్ ఏంటంటే ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసి ఇంకంత టైం లేదు, అందుకని ఇంక ఇలాగా ఈజీగా ఉంటుంది కదా అని ఆమ్లెట్ అయితే చేసేసాను. ఇంక మా వారు ఏంటంటే టైం లేదని బాక్స్ కట్టేయమన్నారు టిఫిన్ కూడా. సో ఇంకా ఇవన్నీ కూడా బాక్స్ అయితే ప్యాక్ చేసి మా వారికి లంచ్ బ్యాగ్ అయితే ఇచ్చేస్తా ఉన్నా. అయితే నిన్న ఒక టాపిక్ కోసం మాట్లాడాను కదండి, వైఫ్ అండ్ హస్బెండ్ గురించి ఒక చిన్న టాపిక్ మాట్లాడితే, కానీ దానికి చాలామంది కొంతమంది పాజిటివ్గా కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు, అంటే రెస్పాండ్ అయ్యారు. కొంతమంది అయితే బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసం నేను మాట్లాడాలని అనుకోవట్లేదు, ఇంగిత జ్ఞానం లేని మనుషుల కోసం మాట్లాడే టైం వేస్ట్. సో వాళ్ళ కోసం పక్కన పెడితే, కొంచెం నెగిటివ్గా అర్థం చేసుకున్న వాళ్ళకి ఏంటంటేనండి, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, అది నా ఒపీనియన్ మాత్రమే. ఎవరెవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేది నేనైతే జడ్జ్ చేయలేను కదా. సో అలా గనక ఉంటే బాగుంటుంది. భార్యాభర్తలు ఇద్దరి ఒకరి మీద ఒకళ్ళు డిపెండెన్స్ అనేది ఉండాలి. సో ఒకరి బాధ్యతలు ఒకరు షేర్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ బాగా ముందుకు వెళ్తుంది అనేది నా ఒపీనియన్. అది షేర్ చేసుకున్నాను తప్ప ఇంకా ఎవరిని ఏదో అనాలని కానీ, పర్టికులర్గా ఒక్కొక్కళ్ళ లైఫ్ ఒక్కొక్కలా ఉంటుందండి. ఎవరి లైఫ్ని నేను జడ్జ్ చేయాలని అయితే నేను అనుకోవట్లేదు. సో నేను ఎవరినైనా నేను బాధ పెట్టుంటే I'm sorry. కావాలని నేను తప్పుగా అయితే ఏమీ మాట్లాడలేదు. కాకపోతే కొంతమంది అలా కాదు భారతి, అందరి లైఫ్ అలా ఉండదు అని కొంతమంది అయితే రియాక్ట్ అయ్యారు. కొంతమంది బాగా చెప్పావమ్మా అన్నారు. సో రెండింటిని నేను తీసుకుంటున్నాను. సో నేను ఎవరిని జడ్జ్ చేయాలని అయితే అది చెప్పలేదు. సో నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేసుకున్నాను. సో ఇంక మా వారు వెళ్ళిన తర్వాత ఇంక మామయ్యకి కూడా టిఫిన్ పెట్టేసి నేను కూడా కూర్చొని కొంచెం టీ పెట్టుకున్నాను కదా, ఇంక ఉదయం తాగే టైం ఉండట్లేదు అందుకని చెప్పేసి ఇంకా మా వారు ఇంక వెళ్ళాక టీ అయితే తాగుతూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా తలస్నానం చేసేసి ఇంక ఇవాళ వాషింగ్ అనమాట. ఇవాళ బెడ్షీట్స్ అలాగే టవల్స్ అవన్నీ ఉతుకుతూ ఉన్నా. నా లక్ ఎలా ఉందంటే వర్షం పడేలా ఉంది, కానీ వర్షం పడలేదు, నాకు కొంచెం భయం వేసింది. ఇంకా బట్టలు ఆరేసేసి ఇదిగోండి చూస్తున్నారు అసలు ఎన్ని రోజా పూలు వచ్చాయో. కాకపోతే ఇంక ఇవాళ పూజ చేయలేదు, ఇంకా క్లీనింగ్ అవ్వలేదన్నమాట. సో మన మంత్లీ పీరియడ్స్ అయ్యాక క్లీనింగ్ ఉంటుంది కదా, సో క్లీనింగ్ అవ్వలేదు. నాకేంటంటే ఫస్ట్ వాషింగ్ అవ్వాలి, తర్వాత క్లీనింగ్ అవ్వాలి, ఆ తర్వాత పూజ గది దగ్గరికి వెళ్తానన్నమాట. సో ఈ లోపల ఆ పూలు బాగుంటే దేవుడికి పెడతాను, లేదా మా కింద అమ్మాయిని అడుగుతాను కావాలంటే తీసుకో అని, తనకు కావాలి అంటే తనకి ఇచ్చేయడమే. ఆ తర్వాత ఇంకా పుదీనా అయితే చూసారా అండి ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు మొత్తం అంతా కూడా మొన్న మా చెల్లి వచ్చింది కదా సంక్రాంతి పండగ అప్పుడు, సో తను ఏంటంటే పుదీనా తెస్తే వాటికి వేర్లు ఉన్నాయన్నమాట, నేను నాటుతానులే అని చెప్పి తను నాటింది. మా చెల్లి మా చెల్లి చేత్తో నాటితే మొక్కలు బాగా వస్తాయండి. చిన్నప్పుడు కూడా అంతే, తన చేత్తో ఏదైనా వేస్తే బాగా వచ్చేది. సరే అయితే వెయ్యి అంటే వేసింది, అలా అలా గుచ్చేసింది, కానీ చాలా బాగా వచ్చిందనమాట. ఈ పుదీనా ఏంటంటే మనం కట్ చేసుకుంటూ ఉంటే బాగా వస్తూ ఉంటుంది కదా. ఇంక ఇవాళ podhina pachadi చేసుకుందామని చెప్పి ఆకంతా కట్ చేశాను. మళ్ళీ ఒక వన్ వీక్ కల్లా మళ్ళీ బాగా వచ్చేస్తుంది. మనం కట్ చేయాలే కానీ పుదీనా మాత్రం బాగా వస్తుంది. సో నేనైతే మ్యాక్సిమం మొత్తం ఆకులంతా ఖాళీ చేసేసాను, మళ్ళీ వస్తుంది కదా అని చెప్పి, ఎందుకంటే పచ్చడికి సరిపోవాలి కదా. సో అదంతా అయ్యే అంటే అంతా వేగాక ఇంత కొంచెం అయిపోద్ది. ఇంకా అంటే వీటితో పాటు ఇంకా ఆకుకూరలు కూడా పెంచాలనే ఉందండి, కానీ పిల్లుల వల్ల ఆకుకూరలు కూడా పెంచలేకపోతున్నాను. పిల్లులు ఏంటంటే పాడు చేసేస్తున్నాయి మొక్కల్ని మేడ మీద. మళ్ళీ ఈ మొక్కలు ఏం చేయట్లేదు, అంటే ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి కదా పైన చాలా, వాటిని ఏం చెయ్యట్లేదు. కానీ మరి వాటికి ఎలా తెలుస్తుందో నాకు తెలియట్లేదు. మంచి మొక్కలు ఏంటంటే వాటిలో వెళ్ళి పాటి వెళ్ళడం పాడు చేసేస్తున్నాయి. ఇంక అందుకే ఆకుకూరలు ఇంక వెయ్యట్లేదు పైన. మెంతులు కూడా మొన్న వేసాను కానీ తొక్కేసంతా తప్పుడు తప్పుడు చేసేసాయి అన్నమాట మెంతులు అంతా, మెంతాకంతానా. సో అందుకే వెయ్యట్లా. కానీ ఇంకా ఆ పిల్లల్ని కొంచెం తరిమేసి కొంచెం చూసుకొని వెయ్యాలి. పైన కుండీలు అయితే చాలా ఉన్నాయి. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మొత్తం అంతా ఇలా కట్ చేసేసుకున్నాను. ఇవాళ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. పప్పు చేశాను కదా ఉదయం లంచ్లోకి. సో ఇంక ఇప్పుడు పప్పుతో పాటు బెండకాయ ఫ్రై సింపుల్గా చాలా బాగుంటుంది. అలాగే టమాటా కొంచెమే ఉంది కదా పుదీనా, సో కాంబినేషన్లో చేస్తున్నాను టమాటా podhina pachadi అనమాట, చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆ కడాయిలో ఆయిల్ వేసుకున్నాను కదండి, ఇది వెల్లుల్లి ఫ్లేవర్తోనే బాగుంటుంది బెండకాయ వేపుడు, అందుకే ఇంకా దీనికి కూడా పోపు అయితే ఏం పెట్టట్లా. వెల్లుల్లి నేను మిక్సీ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట, వెల్లుల్లి పేస్ట్ లాగా చేసుకొని. సో అదైతే ఒక కొంచెం ఒక ఒక నాలుగైదు రెబ్బల్ని దంచితే ఎంత వస్తుందో అంతైతే వేసుకున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి ఇలాగా బెండకాయలు అయితే వేసుకున్నా. యాక్చువల్గా చేయాల్సింది ఏంటంటే వెల్లుల్లి కొంచెం తర్వాత, అంటే బెండకాయ వేగిన తర్వాత వేసుకుంటే బాగుండేమో అనిపించింది వెల్లుల్లి వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే కొంచెం కడాయికి అంటుకుంటూ ఉందన్నమాట. సో మీరు ఎప్పుడైనా చేయాలి అనుకుంటే ఫస్ట్ బెండకాయ ఉప్పు పసుపు వేసి కొంచెం మగ్గిన తర్వాత తర్వాత వేసుకోండి బెం దంచుకున్న వెల్లుల్లిపాయి, అప్పుడు వేగిపోతుంది ఈజీగా, బె అది బెండకాయతో పాటు వేగిపోతుంది, బాగుంటుంది కూడా. ఉప్పు పసుపు వేసి వేయించుకుంటున్నాం కాబట్టి మనం కట్ చేసుకున్నాం కదా బెండకాయలు, సో ఉప్పు అంతా కూడా లోపలికి వెళ్తుంది. ఇంక ఇక్కడేమో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాం కదా, అందులో జీలకర్ర అయితే వేసుకున్నా. జీలకర్ర వేగిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిర్చి కొంచెం వేగుతూ ఉన్నప్పుడే ఈ కట్ చేసి పెట్టుకున్న పుదీనా అంతా వేసేసానండి. పుదీనా నేను ఇంకా ఆ కాడలు అవన్నీ చాలా లేతగా ఉన్నాయి, అందుకే ఇంక అవన్నీ ఏం నేను తీయలేదు, అలా వాటర్లో కడిగేసి ఇంకా అదే వేసేసాను అనమాట. ఆ పుదీనా అంతా కొంచెం బాగా మగ్గిపోయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఒక హాఫ్ ఆనియన్ అయితే పక్కన పెట్టుకున్నాను. మిక్సీలో లాస్ట్లో మనం పచ్చడి చేసేటప్పుడు లాస్ట్లో జస్ట్ ఒక పల్స్ ఇస్తే చాలు ఆ ఉల్లిపాయ వేసి, అందుకే ఉల్లిపాయ పక్కన పెట్టేసుకున్నా. అలాగే ఉసిరికాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసి మూత పెట్టేస్తే టమాటాలన్నీ బాగా మగ్గిపోయాక పేస్ట్ చేసుకోవడమే. ఇదిగోండి బెండకాయలు చూస్తున్నారు కదా, బెండకాయలు బాగా ఇట్లా బాగా వేగిపోవాలన్నమాట. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ఆ వెల్లుల్లి ఆ వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ టైంలో మనం కారం వేసుకున్నాం కదా, ఈ టైంలో వేసుకుంటే బాగుండేది. మీరు చూస్తున్నారు కదా కొంచెం కడాయికి అంటుకునింది ఆ వెల్లుల్లి పేస్ట్. సో అలా కాకుండా మీరు అంటే నేను ఫస్ట్ వేసేసాను ఏదో ఆలోచిస్తూ. సో మీరు ఏం చేస్తారంటే కారం వేసేటప్పుడు వేసుకోండి వెల్లుల్లిపాయ. సో ఉప్పు పసుపు కారము అన్నీ వేగిన తర్వాత వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి వేయించి తర్వాత ఇది శనగపిండి అండి, మామూలుగా మనం బజ్జీలు వేసుకుంటాం కదా శనగపిండి, అదొక టూ త్రీ స్పూన్స్ లాస్ట్లో వేసి సిమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే శనగపిండి పచ్చివాసన వస్తుంది కదా, సో సిమ్లో పెట్టి ఇలాగా బాగా కలుపుకుంటే మనం అన్నంలో కలుపుకొని తినడానికి బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర శనగపిండి లేదనుకోండి, పుట్నాలు ఉంటాయి కదా, సో పుట్నాలైనా సరే మిక్సీలో పౌడర్ లాగా చేసి అదైనా సరే ఒక టూ త్రీ స్పూన్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి అన్నంలో కలుపుకొని తినేటప్పుడు బెండకాయ ఫ్రై. మనం దీన్ని క్యాప్సికమ్తో చేసుకోవచ్చు, దొండకాయతో చేసుకోవచ్చు, బెండకాయ, వంకాయ ఇలా దేంతో అయినా చేసుకోవచ్చు. ఈ వేపుడిని బాగుంటుంది. ఇంక ఇక్కడైతే టమాటాలు పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ చేసుకున్నాను. సాల్ట్ అలాగే లాస్ట్లో ఉల్లిపాయ అయితే వేసుకొని జస్ట్ ఒక పల్స్ అయితే ఇచ్చేసా. మామయ్యకి అయితే పెట్టేశాను. ఇంక ఇది నా ప్లేట్ అనమాట. యాక్చువల్గా నాకు పచ్చడి ఇలా వేపుడు ఏదైనా ఉంటే పప్పుతో పని లేదు, కాకపోతే జస్ట్ అలా ప్లేట్లో పెట్టాను అనమాట పప్పు. నాకైతే వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి అలా వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి ఏదైనా వేపుడు చాలా ఇష్టము. ఇదనమాట మధ్యాహ్నం మా లంచ్ అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. అనుకుంటాం కానీ నాన్ వెజ్ అని, వెజిటేరియన్లో కూడా చేసుకుంటే చాలా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి ఇట్లాగా. కాకపోతే ఒక రెండు మూడు చేసుకోవాలి, పచ్చడి, తాలింపు, మజ్జిగ పులుసు, ఇట్లాగా అన్నీ, పప్పు, సాంబార్ ఇట్లా ఉంటే బాగుంటుంది కాంబో. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేనేం స్నాక్స్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే వంట చేస్తూ ఉన్నప్పుడు కామెంట్స్ వస్తూ ఉన్నాయి. సో ఆ కామెంట్స్ చూసి నేను కొంచెం డల్ అయిపోయాను, బాధ వచ్చింది. నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా, ఎందుకు ఇలా వచ్చాయి కామెంట్స్ అని నేను కొంచెం ఫీల్ అయ్యాను. సో ఇంకా ఆ బాధలో అలా ఉండిపోయాను. అయితే ఇంకా స్నాక్స్ అయితే ఏం చేయలేదు, పిల్లలకి జస్ట్ అలా పాలు ఇచ్చేసాను అంతే. ఆ తర్వాత ఇంక మా వారు వచ్చిన తర్వాత ఇంక మా ఆయనతో కూర్చొని కొంచెంసేపు డిస్కస్ చేశాను అనమాట. ఇట్లా మాట్లాడాను, సరే అని చెప్పి ఆ వీడియో అది చూపించి అంటే సరేలే పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి, అలా ఫీల్ అయితే ఎలా అని చెప్పేసి ఇంకా సరే బయట బయటకు వెళ్దాం అని చెప్పి మా ఆయన బయటికి తీసుకొచ్చారు. ఇంకెలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పేసి దొండకాయలు లేవు అంటే దొండకాయ విష్ణు అడిగాడు అనమాట. సరే అని చెప్పేసి ఇంకా మా పిల్లలు ఏంటంటే ఫ్రూట్స్ పెద్దగా తినరండి, అసలు ఫ్రూట్సే తినరు. కానీ వెజిటేబుల్స్ మాత్రం బాగానే తింటారు. బీన్స్ కానీ, క్యాబేజ్ కానీ, క్యారెట్, కా కాలీఫ్లవరు, క్యాప్సికమ్ కానీ, తర్వాత ఇలా బెండకాయ, దొండకాయ కానీ, ఇట్లా వంకాయ తినరు కానీ వంకాయ అందుకే పావు కేజీ తీసుకుంటున్నా నా కోసం, మామయ్య కోసం. మిగతా వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగానే తింటారు. ఆకుకూరలు కూడా మెంతాకు, పాలకూర కావచ్చు, లేకపోతే తోటకూర, ఇట్లా అన్ని వెజిటేబుల్స్ అయితే తింటారు. మళ్ళీ పప్పు పెద్దగా తినరు కానీ వెజిటేబుల్స్ బాగానే తింటారు. సో ఇంక అందుకని చెప్పేసి ఇంకా రైతు బజార్కి అయితే వెళ్ళట్లేదు, కుదరట్లేదు నాకు సండే పూట. అందుకని ఇంకా టూ డేస్కి ఒకసారి ఈవిడ దగ్గరకు వచ్చి కావాల్సినవన్నీ ఇలా తెచ్చుకుంటా ఉన్నాం అనమాట, ఒక రెండు మూడు రకాలు. ఇప్పుడు ఏంటంటే బీన్స్, దొండకాయలు, అలాగే వంకాయలు తీసుకున్నాము. తీసుకొని ఇంక అక్కడి నుంచి మా ఫేవరెట్ పానీపూరి ప్లేస్కి అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇది ఎక్కడంటే మన రైతు బజార్ ఉంటుంది కదా, పిఎఫ్ ఆఫీస్ దగ్గర రైతు బజారు. సో దానికి వెనకాల వీధి అనమాట. దీని ప్లేస్ పేరు నాకు తెలీదు. ఇది మా వారి స్కూల్ స్కూల్ ఏరియా అనమాట. మా వారు చిన్నప్పుడు చదివిన స్కూల్ ఏరియా ఇది. ఇక్కడ పానీపూరి బాగుంటుందని నా పెళ్ళైన దగ్గర నుంచి మ్యాక్సిమం పానీపూరి ఇక్కడే తింటూ ఉన్నాం. బాగుంటుంది, మాకు ఇష్టం ఇక్కడ. సరే ఇదిగోండి, అదేంటోనండి మేము వచ్చినప్పుడు అక్కడ ఎవ్వరు లేరు కదా, చూడండి ఇద్దరే ఉన్నారు. మేము రాగానే బోల్డ్ మంది వచ్చేస్తారు, ఎప్పుడు ఎక్కడైనా అంతే. మేము ఇలా రాగానే మా తర్వాత అందరూ వచ్చేస్తారనమాట. ఒక పాపిడి చాటు, ఒక దహి చాట్, దహీపూరి, ఒక మామూలు చాట్. రాజుగారు మీకు చాట్ చెప్పా,
ఉమ్.
పానీ కాదు భయ్యా.
అది ఒలిగిపోయి ఉంటదిలే.
చాటా దొరా నీకే?
ఆ చాట్ కాదు, పాపిడి చాట్.
పాపిడి చాటా అయితే నాకు. నీకు దహీపూరి అడిగావు కదా, పాపిడి చాటు దా రెండు షేరింగా. సరే నువ్వు తినేసి నాకే, నేను తినేసి నీకు ఇస్తా.
నువ్వు పాపిడి చాట్ అని చెప్పలేదు నాకు. నువ్వు సమోసా పాపిడి చాట్ అంటే
సరే అయితే నువ్వు తినేసి అదిగో దహీపూరి దీంతో తిన్నానా, పర్లేదులే.
ఫ్యాషన్. అమ్మాయి మిరపకాయలు వేసి జాట్.
ఏ కావాలి? వాడు చూడు అటు వెళ్ళిపోతున్నాడు. ఏ ఇక్కడ కూర్చో, లేకపోతే ఇక్కడ కూర్చో రా, అంత దూరం ఎందుకు రారా. ఇంక ఇక్కడేమో విష్ణు లక్కీ ఆ దహీపూరిలో కొంచెం పైన టమాటో సాస్ వేస్తారు కదా, సో అది చూసి వాడు అంత దూరం వెళ్ళిపోతున్నాడండి. వాడికి ఏంటో అసలు సాస్ అంటే ఎందుకో అంత ఎలర్జీ, అస్సలు కొంచెం ఆ స్మెల్ కొంచెం వచ్చినా సరే వాడు పక్కన ఉండడు అనమాట. నేనేమో వీడియో తీస్తున్నాను రారా ఏం కాదు అందులో వేయలేదు అని చెప్పేసి ఇంక బలవంతంగా కూర్చోబెట్టాను. నించొని తింటే కింద పడిపోద్ది అని చెప్పి సరే అని కూర్చున్నాడు వాడు. ఇంకా నేనైతే ఇదిగోండి పాపిడి చాటు, మా పెద్దోడైతే దహీపూరి, చిన్నోడు మా వారు ఇద్దరు కూడా సమోసా చాట్ అయితే తీసుకున్నారనమాట. ఇంక పొట్ట అయితే ఫుల్ అయిపోయింది. నాకేంటంటే ఒకటే ఒకటే తింటలేను, కొంచెం దహీపూరి, కొంచెం మా ఆయన సమోసా చాట్ ఉంటుంది కదా అది కొంచెం ఒక బైట్, ఇంకా అట్లా అనమాట. అలాగే ఇంక నా పాపిడి చాటు వాళ్ళకి ఇచ్చి అలా షేరింగ్ అనమాట.
మొత్తం అన్నీ కూడా కొంచెం కొంచెం టేస్ట్ అయితే చేసేసి ఆ తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.